తలచినదే జరిగినదా దైవం ఎందులకు, జరిగినదే తలచితేవా శాంతి లేదు నీకు. ఏపీ రాజకీయాల్లో చాలా మంది నాయకులకు ఈ పాత సినిమా పాట సరిగ్గా సూట్ అవుతుంది ఇప్పుడు. అవును మరి, ఆ సీనియర్ నాయకుల వారసుల కోసం ఎన్నెన్నో కలలు కన్నారు, కానీ ఫలితం మాత్రం మరోలా వచ్చింది. ఏం చేస్తాం, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి అనుకుంటూ లోపల బాధపడుతున్నారట. ఇంతకీ ఎవరా సీనియర్లు?
వారసులకు కలిసిరాని కాలం, తండ్రుల ఆశలు ఫలించలేదు, కుమారుల లక్ష్యమూ నెరవేరలేదు. ఈసారైనా సత్తా చూపుతారా? ఏపీలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తమ రాజకీయ వారసుల్ని రంగంలోకి దించేందుకు చాలా మంది సీనియర్లు తాపత్రయపడ్డారు. సీనియర్ల స్థానంలో జూనియర్లకు అవకాశం ఇస్తారన్న ప్రచారం ఎన్నికలకు ముందు
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఊపందుకోవడంతో అలా వారసత్వ రాజకీయాలకు తెరలేచింది. దీంతో కాకలు తీరిన నేతలంతా తమ లాబీయింగ్ మొదలుపెట్టారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో సీనియర్ పొలిటీషియన్లంతా తమ వారసులకు టికెట్లిప్పించుకునేందుకు పోటీ పడ్డారు. అయితే అప్పటి పరిస్థితుల్ని బట్టి వారసులకు అంతగా అవకాశం దక్కలేదు. ఛాన్స్ దక్కించుకున్న ఒకే ఒక్క వారసుడు ఓడిపోక తప్పలేదు. ఇక మిగిలిన స్థానాల్లో మరోసారి తండ్రులే పోటీ చేయాల్సి వచ్చింది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎన్నికల్లో తన వారసుడు రాఘవరెడ్డి పోటీ చేస్తాడంటూ ముందుగానే ఖర్చీఫ్ వేశారట. సరిగ్గా అదే సమయంలో వైవి సుబ్బారెడ్డి సైతం ఒంగోలు ఎంపీ సీటును తన వారసుడు విక్రాంత్ రెడ్డికి దక్కించుకునేందుకు చివరి నిమిషం దాకా ప్రయత్నించి విఫలమయ్యారట. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు సైతం తన వారసుడు సుధీర్ను ఈసారి బరిలో నిలపాలని భావించారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు రెడ్డి కూడా ఒకవేళ తాను పోటీలో లేకపోతే వారసుడు బాలినేని ప్రణీత్ రెడ్డికి ఎమ్మెల్యే లేదా ఎంపీ టికెట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారట. చీరాల నుంచి కరణం బలరాం తన రాజకీయ వారసుడిగా కరణం వెంకటేష్ను ప్రకటించారు. అయితే వీరందరిలో చీరాల నుంచి మాత్రమే కరణం వారసుడికి టికెట్ దక్కింది. మిగిలిన వారికి మొండి చెయ్యే దిక్కయింది. అయితే వారసుల విషయంలో వైసీపీ హైకమాండ్ వెనక్కి తగ్గడానికి కారణాలు లేకపోలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో తనకు సంబంధం లేదని ప్రకటించేందుకు ఎన్నికలకు ముందు ప్రెస్ మీట్ పెట్టిన మాగుంట శ్రీనివాసులు పనిలో పనిగా తన వారసుడి పొలిటికల్ ఎంట్రీపై కీలక ప్రకటన చేశారు. ఈసారి ఒంగోలు నుంచి ఎంపీగా తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి పోటీ చేస్తాడని చెప్పేశారు. ఇదే వైసీపీ హైకమాండ్కు కోపం తెప్పించిందేమో. మాగుంట కుటుంబంలో అసలు ఎవరికీ టికెట్ ఇచ్చేది లేదని తేల్చి చెప్పేసింది. ఇటు వారసుడికి టికెట్ విషయంలో, అటు లిక్కర్ స్కామ్ రూపంలో వైసీపీ నుంచి చుక్కెదురవడంతో టీడీపీలోకి జంప్ అయ్యారు మాగుంట.
స్వయంగా తానే ఒంగోలు పార్లమెంట్ బరిలో నిలిచి మరోసారి విజయం సాధించారు. వైఎస్ జగన్కు దగ్గరి బంధువైన వైవి సుబ్బారెడ్డి వారసుడిగా విక్రాంత్ రెడ్డి ఈసారి ఒంగోలు పార్లమెంట్ స్థానంలో పోటీ చేస్తారని ఎన్నికల ముందు భారీ ప్రచారమే జరిగింది. కానీ పార్టీ సమీకరణాల దృష్ట్యా అది సాధ్యం కాలేదు. జగన్, విక్రాంత్ రెడ్డి వరుసకు సోదరుడైనా పార్టీ నిర్ణయంతో ఈసారి వైవి వారసుడికి అవకాశం లేకుండా పోయింది. అయితే తండ్రి కొడుకులిద్దరూ పోటీకి దూరం కావడంతో వైవి సుబ్బారెడ్డికి రాజ్యసభ పదవి ఇచ్చి సమాధానపరిచింది వైసీపీ. వైవి ఫ్యామిలీకి పోటీలో అవకాశం దక్కకపోయినా అలా అప్పటికి సమసిపోయింది వివాదం. బాలినేని శ్రీనివాసులు రెడ్డి కూడా తన కుమారుడు ప్రణీత్ రెడ్డికి ఎంపీ లేదా ఎమ్మెల్యే టికెట్ కోసం గట్టిగానే ట్రై చేశారట. అయితే వైసీపీ అధిష్టానం మాత్రం ఈ ఒక్కసారి అంటూ సీనియర్ బాలినేని వైపే మొగ్గు చూపింది. దీంతో ఇవే నా చివరి ఎన్నికలంటూ బాలినేని ఎంత ప్రచారం చేసినా విజయం మాత్రం దక్కలేదు. 2014లో చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా పనిచేసిన సిద్ధా రాఘవరావు 2019 ఎన్నికల తరువాత వైసీపీలో చేరారు. మొన్నటి ఎన్నికల్లో కుమారుడు సుధీర్ను బరిలో నిలపాలని బలంగా ప్రయత్నించారు. కుదరకుంటే దర్శి నుంచి తనకు అవకాశం ఇవ్వాలని కూడా జగన్ను కోరారట. అయితే అద్దంకి లేదా ఒంగోలు నుంచి పోటీ చేయాలని వైసీపీ అధిష్టానం సూచించడంతో అది ఇష్టం లేక ఏకంగా పార్టీ మారిపోయారు. మరోసారి టీడీపీ నుంచి దర్శిలో పోటీకి సిద్ధమైన నాటి వైసీపీ ముఖ్యుల బెదిరింపులతో సిద్ధా కుటుంబం పోటీకి దూరమైనట్టు ప్రచారముంది. అలా తండ్రి కొడుకులిద్దరూ పోటీలో లేకుండా పోయారు. 2019లో టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి జంపు చేసిన కరణం బలరాం మొన్నటి ఎన్నికల్లో తన కుమారుడు వెంకటేష్కు టికెట్ దక్కించుకోవడంలో సఫలమయ్యారు. సొంత పార్టీలో ప్రత్యర్థుల్ని తట్టుకొని మరీ ఆ విషయంలో పైచేయి సాధించారు. ఎన్నికల్లో మాత్రం విజయాన్ని దక్కించుకోలేకపోయారు. మొత్తానికి ప్రకాశం జిల్లాలో వారసుల వైభోగం చూసేందుకు తహతహలాడిన పొలిటికల్ ఫాదర్స్ అందరికీ నిరాశే మిగిలిందన్నమాట. మరి వచ్చే ఎన్నికల్లోనైనా వారికి అదృష్టం కలిసొస్తుందో లేదో చూడాలి.